Hi hello welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇక్కడైతే బెంగళూరులో అయితే ఎండలు అయితే దంచు కొడుతున్నాయి. థర్టీ సెవెన్ ఉంది, అయినా తట్టుకోలేకపోతున్నాం. ఆంధ్రాలో అయితే పాపము forty forty five forty eight అంటారు. ఫార్టీ ఎయిట్ డిగ్రీస్ అంటే చాలా ఎండలు అనిపిస్తుంది. ఇక్కడైతే మేము థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్కి అబ్బో ఎండలు అనిపిస్తూ ఉంది. అయితే ఈసారి వర్షాలు తక్కువ, ఇంత ఎండ తెలుస్తూ ఉంది. మాకైతే ఒకప్పుడు అసలు ఎండాకాలం ఏది, వానల కాలం ఏది అనేది తెలియకుండా ఉండే కూల్గా. బెంగళూరు అయితే ఈసారి అయితే ఎండలకి దంచు కొడుతూ ఉంది. ఇంక ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే మామిడికాయ చిత్రాన్నం అయితే చేస్తూ ఉన్నాను. మార్నింగ్ నాష్టాకైతే మామిడికాయ చిత్రాన్నానికి ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, తెల్ల మామిడికాయ తురిమి పెట్టుకున్నాను. మామిడికాయ, పసుపు, శనగబ్యాళ్ళు, శనగ్గింజలు. శనగ్గింజలు అంటే ఎంత పల్లీలు, మేమైతే శనగ్గింజలు అంటాం మా సైడ్. పల్లీలు అనాలంటే కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది మాకైతే. ఇంకా మామిడికాయ అయితే తురుము పెట్టుకుంటాం కదా, ఆయిల్ వేసి ఇవన్నీ తిరగబాతకి వేసేసి మామిడికాయ కూడా వేసి మామిడికాయ తురుము వేసేసి అన్నంలోకి అయితే కలుపుకోవడమే. చిత్రాన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నాలకైతే నేనైతే సామాన్లు అంతా కడిగేసి అంత పని అయిపోయాక ఇంక మధ్యాహ్నంకి వంట అయితే చేయాలి కదా, అందుకని చింతాకు అయితే ఉన్నది. ఊరి నుంచి తెచ్చింటే ఇంకా చింతాకు పప్పు చేస్తామని చింతాకు అయితే అంతా క్లీన్ చేసేసి ఇంకా బాగా కడిగి పెట్టుకొని చింతాకు, కందిపప్పు, టమాటో, ఒక ఆనియన్, వెల్లుల్లి అన్నీ వేసి కుక్కర్లో అయితే పెట్టుకున్నాను. మూడు విజిల్ వచ్చినాక ఇంకా ఆ రసం అయితే వంచేసి బాగా పప్పు అయితే ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకునేసి తిరగా ఆ రసంనే పప్పులోకి వేసి తిరగా కొద్దిసేపు ఉడకబెట్టుకొని తిరగవాత అయితే పెట్టుకోవాలి. చింతాకు పప్పు అయితే సూపర్గా ఉంటుంది తినడానికైతే, పుల్ల పుల్లగా. చింతాకు పప్పు ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. మేమైతే రేర్, ఇక్కడైతే అస్సలు దొరకదు. చింతాకు పప్పు అంటేనే తెలియదు ఇక్కడ వాళ్ళకి. ఏమిటి అది అని అడుగుతారు. మేమైతే ఇట్లా పప్పు చేసుకొని తింటామంటే అవునా అని అడుగుతారు, ఎట్లా చేస్తారు అని అన్నీ అడుగుతారు. మాకైతే చాలా ఇష్టం చింతాకు పప్పు. ఒక టైం అయినా తినాలి కదా, రేర్గా దొరికేది. నాకు తెలిసి కెమికల్ వేయకుండా ఉండే వస్తువు ఏదంటే చింతాకు, చింతపండే అనిపిస్తుంది. Please subscribe.